ఒప్పందం బిహెచ్ఎల్కి ఇచ్చిన దానికి సంబంధించి వారు అడిగితేనే ఇదే సభలో చర్చ జరిగితే తమరి అధ్యక్షతన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది ఎప్పుడైతే మేము ఆమోదించి విచారణకు జుడిషియల్ ఎంక్వైరీ కోసం చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకు లెటర్ రాస్తే సిట్టింగ్ జడ్జిలను కేటాయించలేం రిటైర్డ్ జడ్జిలతో మీరు విచారణ చేసుకోండి అని కోర్టు నుంచి మాకు సమాచారం అందిన తర్వాత జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారిని మేము నియమించినాం అధ్యక్ష వారు విచారణ క్రొనలాజికల్గా చేసుకుంటూ చేసుకుంటూ సంబంధిత శాఖ మంత్రికి ఆనాడు సంబంధిత ఆనాటి ముఖ్యమంత్రికి మీరందరూ కూడా మీరు నిజాయితీ పరులు సత్యార్చంద్రులు అన్నారు కదా కమిషన్ దగ్గరకు వచ్చి మీ వివరాలు ఇవ్వండి అని అడిగినారు అధ్యక్ష అంటే ఒక కమిషన్ వేసిన తర్వాత కమిషన్ విచారణ చేసేటప్పుడు కమిషన్ సమన్ చేసినప్పుడు బాధ్యత గల పౌరుడుగా ప్రజాప్రతినిధిగా అక్కడికి వెళ్ళి తమ వాదనను ఇక్కడ ఏదైతే వాదన వినిపించాలనుకున్నారో ఆ విచారణ కమిషన్ ముందర వెళ్ళి వీరు వాదనను వినిపించను ఉంటే నిజంగానే వాళ్ళ నిజాయితీ అంతా బయటకు వచ్చి ఉండేది కదా అధ్యక్ష అక్కడికి వెళ్ళకుండా ఆ కమిషనే వద్దు ఆ వాళ్ళే కోర్టుకు వెళ్ళినారు హైకోర్టు వాళ్ళ వాదనను తిరస్కరించింది సుప్రీం సుప్రీంకోర్టు ఏమన్నది విచారణ కొనసాగించాల్సిందే విచారణని మీరు క్వాష్ చేయమని అడిగింది అది కుదరదు కాకపోతే మీకు అభ్యంతరం వల్ల ఆ కమిషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్న వ్యక్తి పట్ల మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వ్యక్తిని మారుస్తున్నాము అని చెప్పి సుప్రీంకోర్టు మార్చడానికి ప్రభుత్వాన్ని కూడా అడిగింది మీ ఆలోచన ఏందని మాకేం ఆలోచన లేదు ఏ వ్యక్తి నేసినా సరే విచారణ జరగాలన్నదే ప్రభుత్వం ఆలోచన ఖచ్చితంగా మా కోర్టు అడిగితే మేము మంచిది మారుస్తాము అని చెప్పి ఒప్పుకున్నాము వారు కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు సాయంత్రానికల్లా నేయాల్లో ఆ విచారణ కమిషన్కు కొత్త చైర్మన్ కూడా ఈరోజు సాయంత్రం నియమిస్తాం అధ్యక్ష ఇక రెండవ పాయింట్ వాళ్ళు ఏదో తెలంగాణకు విద్యుత్ వెలుగులు తెచ్చినట్టు తద్వారా తెలంగాణ అంతా దగదగ మెరిసిపోతున్నట్టు ఇంకెంతకాలం ఊదరగొడతారు అధ్యక్ష అధ్యక్ష ఈ తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాదు నగరంలో పెట్టుబడులు తీసుకురావాలని ఈ పెట్టుబడుల ద్వారా ఈ ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి ఆదాయం పెరగాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల విద్యుత్తు ఇవ్వాలి ఈ ప్రాంతంలో అని ఒక నిర్ణయం తీసుకున్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని ఇంకా విస్తరించి ఐటీ కంపెనీలు కానీ హైదరాబాదు నగరానికి కానీ ఒక్క క్షణం కూడా విద్యుత్ కోతలు ఉండడానికి వీల్లేదు అని ఆనాడు తీసుకున్న నిర్ణయాల వల్ల నిరంతర విద్యుత్ సరఫరా జరగడం వల్ల ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు హోటల్ ఇండస్ట్రీ ఫుడ్ ఇండస్ ఇండస్ట్రీ స్పోర్ట్స్ అన్నీ నగరానికి వచ్చి ఈ నగరంలో ఒక అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఒక ఔటర్ రింగ్ రోడ్డు హైటెక్ సిటీలు రావడం వల్ల హైదరాబాదు నగరం విశ్వనగరంగా అవతరించి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న ఆదాయంలో అత్యధిక భాగము ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ వన్ యూపీఏ టూలో తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ నగరానికి ఆదాయం పెరిగింది కానీ రాష్ట్ర విభజన జరిగినప్పుడు విభజన నియమావళి ప్రకారం ఆస్తులు అప్పులు జనాభా దామాష ప్రకారం పంచుకోవడానికి చట్టంలో అవకాశం ఉంది దాఖ దాని ప్రకారమే నలభై రెండు శాతం జనాభా ఉన్న తెలంగాణకు నలభై రెండు శాతం అప్పులు అదేవిధంగా యాభై ఎనిమిది శాతం జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్కి యాభై ఎనిమిది శాతం అప్పులు ఆస్తులు పంపకాలు జరిగినాయి కానీ విద్యుత్తులో మధ్యప్రదేశ్ విడిపోయినప్పుడు జార్ఖండ్ మధ్యప్రదేశ్ నుంచి విడిపోయినప్పుడు బీహార్ నుంచి విడిపో బీహార్ మధ్యప్రదేశ్ నుంచి కొంత ప్రాంతం విడిపోయినప్పుడు స్పష్టంగా ఛత్తీస్గఢ్ జార్ఖండ్ ఇవన్నీ రాష్ట్రాలు ఏర్పడి